పంచభక్ష పరమాన్నములు చిప్పలోని గంజి నీళ్లుగాని ఏనాడు పవళించను పట్టు పాన్పులపైన, ఏనాడు పవళించను పట్టు పాన్పులపైన, చినిగిన గోని చంచి పైన గాని ఆ ఏనాడు రాజరికంబున ఏనాడు రాజరికంబున అంతఃపురమందు పవళించినాడు పూరి గుడిసెలోన కాని సంతోషముగా నిద్రించు చంద్రహాసుని చూచి, సంతోషముగా నిద్రించు చంద్రహాసుని చూసి కిరాతకులు కఠిన హృదయంబు చేత కరంబు బట్టి ఆ భక్తులారా, ఏనాడు భుజించినాడు పంచపక్ష పరమాన్నం. పాపము ఏనాడు తిన్నాడండి చంద్రహాసుడు? మంచి భోజనము, ఎప్పుడు గంజి నీళ్లు, పాచిపోయిన అన్నము తినేవాడు. ఈరోజు బాగా తిన్నాడేమో నిద్ర వస్తా ఉంటుంది. ఏనాడు పవళించినాడు పట్టు పాన్పుల పైన, ఎప్పుడు గుడిసెలో గోని సంచి కిందకేసుకొని ఒక గోని సంచి మీద కప్పుకునేటువంటి వాడు. ఏనాడు నివసించినాడు ఇటువంటి రాజు అంతఃపురంలో. అట్లా బంగారు మేడ అంతఃపురం చూడలే. ఎందుకంటే మంత్రి మంత్రులంటే ఎట్లుంటుంది సార్? మంత్రులంటే ఎట్లుంటుంది? మహామంత్రులు కృష్ణమూర్తి అన్న ఇల్లు ఎట్లుంటుంది? అంత పెద్ద ఇల్లు. కానీ పూరి గుడిసెలో ఉండేవాడు అంత పెద్ద ఇంట్లోకి వచ్చాడు కదా. చూడండి, ఆ ఇంట్లో బాగా తిని పట్టుపరుపు మీద పడుకొని అమాయకుడు నిద్రపోతుంటే చూశారు ఈ కిరాతకులు. వెంటనే ఆ చంద్రహాసుడు నిద్రపోతున్న వాడిని తీసుకొని భుజం పైన వేసుకున్నారు. నిద్రపోతున్న వాడిని తీసుకొని అడవిలోకి పోతూ ఉన్నారండి. నిదురపోవు ఆ చంద్రహాసుని అరణ్య మార్గమునందు, నిదురపోవు ఆ చంద్రహాసుని అరణ్య మార్గమునందు వదియింపంగా ఘాతకులు కొనిపోవుచుండిరి అప్పుడు.
అయ్యో దైవమా ఇదే న్యాయమా, అయ్యో దైవమా ఇది ఏ న్యాయమా. భయంకరమైన అడవి, దాని పేరు దండకారణ్యం. ఆ అడవిలోకి ఎత్తుకొని పోతూ ఉన్నారండి ఈ చంద్రహాసుడిని ఈ కిరాతకులు చంపడానికి. మధ్యరాత్రి పన్నెండు గంటలు, గబోమంటుంది అడవి, ఎవ్వరూ లేరు. తీసుకొని పోతూ ఉన్నారు అడవిలోకి. భయంకరంగా ఉంది అడవి. మాతులుంగ లవంగ లుంగ చూత కేతకి బల్లాతక కామ్రాతక సరళ పనస బదరి వకుళ వట కుటజ కుంద కురవక కోవిదార కురంటక ఖర్జూర నారికేళ సింధువార చందన పిచుమంద జంబు జంబీర మాధవి మధూక తాళ తక్కాల తమాల హింతాల రసాల సాల ప్రియాళ బిల్వామలక కదంబ కరవీర కపిక్త కాంచన శింశుపాశోక నాగ పున్నాగ చంపక శతపత్రిక మరువక మల్లిక మా తల్లిక ప్రముఖ నిరంతర వసంత సౌభాగ్య సంపద కురిత పల్లవిత కోరకిత కుసుమిత ఫలిత లలిత విటప విటపి పన్నీరాలంకృతమైన చెట్లతోనూ గంధగ జగవయ గండవేరుండ ఖడ్గ కంఠీరవ శర్వ శార్దూల మహిష మర్కట నిర్జరమైనటువంటి సర్పంబులు గండబేరుండ పక్షులతో కూడినటువంటి అడవి అది. అట్లా అడవిలో పోతూ ఉంటే ఈ చంద్రహాసునికి మెలకు వచ్చింది, కళ్ళు తెరిచాడు. అన్నా, ఎవరు మీరు? నన్ను ఎక్కడికి తీసుకోపోతున్నారు? ఒరేయ్ గమనా ఉండు. అన్నా నన్ను దించండి, అన్నా నన్ను దించండి. దించారు చంద్రహాసుని. ఎవరు మీరు? ఆ పక్కొకడు ఈ పక్కోడు పట్టుకో ఉండాడు. ఏ నీ పేరేమి? ఏయ్ నా పేరు పౌర్ణమి. నీ పేరేనా? నా పేరు అమావాస్య. వాళ్ళ పేర్లు చూడండి ఎట్లా పెట్టుకోండారు, పౌర్ణమి అమావాస్య, పౌర్ణమి అమావాస్య వాళ్ళ పేర్లు. కాబట్టి ఎవరు పెట్టారో తెలియదు, వాళ్ళ పేర్లు అట్లా పెట్టారు. సరే, నన్ను ఏటకి తీసుకోపోతున్నారన్నా? నిన్ను చంపేదానికి తీసుకోపోతా ఉన్నా. నన్ను చంపుతారా? అదేమిది? ఎలన్నా? ఎలా అంటే ఈ రాజ్యం మంత్రి దుష్టబుద్ధి నిన్ను చంపడానికి మాకు డబ్బులు ఇచ్చాడు, అందుకే నేను తీసుకోపోతూ ఉన్నా.
నన్ను చంపితే మీకు మేలవుతుందా అన్న? మేలవుతుంది. అయితే పదండి. తీసుకొని పోతా ఉన్నారు అడవిలో. అక్కడ భయంకరంగా ఒక నాగుపాము అని పడిగెత్తుకొని ఆడుతూ ఉందంట. ఈ చంద్రహాసుడు అన్నా ఈ పక్కరా అని చేయి పట్టు లాగాడు. ఏమిరా పాము? చంద్రహాసుడు అనుకుంటాడు, పామన్నా ఖర్చేస్తుంది. అబ్బబ్బా, కొంచెంసేపు అయింటే ఆ పాము మీద చేయి కాలు వేసేవాడిని, అది నన్ను చంపేసేది. ఇట్లా మంచి పని చేశావురా, పద. కొంచెం దూరం తోసుకుపోయాడు. ఆ పిల్లవాడిని తీసుకొని పోతూ ఉంటే ఈ అమావాస్య అనేటువంటి వాని కాల్లో ముళ్ళెక్కిందంట. అమ్మా ఏమైంది అన్నా? ఉండన్నా. ఈ చంద్రహాసుడు అమావాస్య అనేవాని కాల్లో ముళ్ళు తీసేశాడు. రక్తం వస్తూ ఉంటే ఎంగిలి పూసి, అన్నా నొప్పిగా ఉంది అన్నా. ఎంత మంచోడరా నువ్వు, అబ్బబ్బా అయినా నిన్ను నరకాల్సిందే పద అని తీసుకొని వచ్చారు. వాళ్ళకి మనసు లేదు. గోవుల్ని చంపేవాళ్ళు, మనుషుల్ని చంపేవాళ్ళు, వాళ్ళకి మనసు ఏముంటుంది? కటుకులు, వాళ్ళ మనసు ఉండదు. తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చి భయంకరమైనటువంటి అడవిలో ఒక రాయి ఉంటే ఆ రాయి మీద ఏయ్ నీ తల పెట్రా ఇంక నరికేస్తామంటే, అప్పుడు చంద్రహాసుడు, అన్నా నేను చచ్చిపోవాలని ఇంతకాలం అనుకుంటేని, ఎందుకంటే నేను చచ్చిపోతే ఏడ్చేవాళ్ళు కూడా ఎవరూ లేదు, నానేవాళ్ళు నాకు లేదు, పోతేనే మంచి పని, మీకు మంచిదవుతుందంటే నేను చచ్చిపోయినా పర్వాలేదని తన ఒక నిమిషం అన్నా దేవునికి ఒకసారి నమస్కారం చేసుకుంటా. చేసుకో. తన మెడలోనే ఉంది విష్ణు సాలగ్రామం. ఆ సాలగ్రామాన్ని తీసి నమస్కారం చేసుకొని మహావిష్ణు ప్రార్థన చేసుకుంటాడు. స్వామి, తల్లి తండ్రి లేరు, నా అనేవాళ్ళు లేరు, నువ్వు తప్ప నాకు ఇంకెవరూ లేదు. ఈ రోజుతో నా జీవితం ముగుస్తా ఉంది, నువ్వే నన్ను రక్షించాలి స్వామి. తల్లి నీవే, తల్లి నీవే, తండ్రి నీవే, గురువు దైవము నీవే, లోకపాలక నారాయణ నారాయణ. ఆ సాలగ్రామానికి నమస్కారం చేసుకొని అంటాడు ఈ చంద్రహాసుడు, పాహి నారాయణ పాహి నారాయణ పాహి లక్ష్మీ రమణ అమర నారాయణ పాహి నారాయణ, పాహి నారాయణ, పాహి లక్ష్మీ రమణ అమర నారాయణ. మీ స్మరణ మది నుంచి మీ స్మరణ మది నుంచి మీ కీర్తనలు చేతో దశరథ తనయ దశరథ తనయ జగ దీశ నారాయణ పాహి నారాయణ పాహి నారాయణ పాహి లక్ష్మీ రమణ అమర నారాయణ. బాలుడను నేను మీ దాసుడను రక్షించే, బాలుడను నేను మీ దాసుడను రక్షించే అభయమి వయ్య నాకు ఆది నారాయణ పాహి నారాయణ పాహి నారాయణ. శరణు గోపాలక శరణు గోపాలక శరణు గోపాలక శరణు గోపాలక శరణు సురపాలక శరణు నారాయణ పాహి నారాయణ పాహి నారాయణ. ఎన్నెన్నో జన్మములెత్తి బహుబడలి తిని నేను, ఎన్నెన్నో జన్మములెత్తి బహుబడలి.